Hi hello, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఒట్టి తునకలు టమాటా కర్రీ అన్నమాట. చాలా ఈజీ, సింపుల్గా చేసేయచ్చు. మీరైతే చివరి వరకు వీడియో చూడండి. నేను ఇక్కడ ఒట్టి తునకలు తీసుకొని అవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని నీళ్లు వేసి ఒక 15 మినిట్స్ అయితే నానబెట్టేసానండి. అవి నానే లోపల మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఒక పాత్ర పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. నేను 2.5 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపు దినుసులు కూడా వేసుకొని అవి కొంచెం చిటపటమన్నాక కొంచెం జీలకర్ర తీసుకొని ఇలా చేతుల్లో వేసుకొని నలిపి వేస్తే మంచి అరోమా వస్తుందండి. అలానే కొంచెం మెంతి పొడి, ఇలా ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకున్నవి అనమాట. నేను 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి. అందులో కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని అవి మంచిగా ఉడికేంతవరకు అయితే ఫ్రై చేద్దాము. అలానే కొంచెం ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకున్నానండి. ఉప్పు వేయటం వల్ల త్వరగా ఉల్లిపాయలు వేగిపోతాయి అన్నమాట. ఇలా వేగిన దాంట్లో టమాటాలు వేసేయాలండి. ఉల్లిపాయలు ఈ మాత్రము ఫ్రై అయితే సరిపోతాయి, మరీ ఎక్కువ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను టమాటాలు ఒక 7 టమాటాలు తీసుకున్నానండి. అవి కూడా వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడికించాను అనమాట. ఇలా ఉడికిన దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఉడికించాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేయాలన్నమాట. ఇలా ఫ్రై అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన ఒట్టి తునకలు అయితే 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి ఇందులో వేసేయాలండి. అలానే 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి అవి చక్కగా ఆయిల్లో బాగా ఉడికేంత వరకు అయితే ఉడికిద్దాము. ఇక్కడ ఒట్టి తునకల్లో మేము ఏం చేస్తామంటే మాంసం తీసుకొని ఆ మాంసంకి ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ పట్టించేసి ఎండలో ఎండబెడతామండి. అందుకు మంచి రుచి ఉంటుంది అన్నమాట. ఒట్టి తునకలు కూర ఎట్లా చేసినా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 2.5 స్పూన్ల కారం కూడా వేసి ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఈ ఒట్టి తునకలు ఈ టమాటాల్లో నుండి మనం కారం ఇవన్నీ వేసాం కదా, ఒకసారి మగ్గించుకొని ఆయిల్ ఎప్పుడైతే సపరేట్ అవుతుందో అప్పుడు మళ్ళీ కొంచెం టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు అడ్జస్ట్ చేసుకొని అలానే వాటర్ వేసుకొని చక్కగా ఉడికించాలండి.
నేనైతే టేస్ట్ చేస్తున్నాను, నాకు కొంచెం ఉప్పు పడుతుంది అనిపించింది. సో నేను అందుకని ఉప్పు వేసుకుంటున్నాను. అలానే కొంచెం వాటర్ కూడా వేసేసుకొని దీన్ని చక్కగా ఉడికిద్దామండి. ఇవాళ మాకైతే బయట వెదర్ మంచిగా వర్షం పడుతుందండి. ఈ వర్షానికి ఆ ఒట్టి తునకల టమాటా కూర వేడివేడి అన్నం అయితే సూపర్ ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగంటకుండా. వాటర్ ఇవన్నీ కన్సిస్టెన్సీ మంచి చిక్కగా వచ్చేంతవరకు అయితే ఉడికించాలండి బాగా. చాలా బాగుంటుందండి ఒట్టి తునకలు. మన పూర్వీకులు చాలామంది మన పెద్దవాళ్ళు కూడా వీటిని ప్రిజర్వేటివ్గా ఇలా దాచిపెట్టేవాళ్ళు అనమాట. అంటే అప్పుడు మా ఫ్రిడ్జ్లు ఇవేం లేవు కదా, సో అందుకోసమనే ఇలా ఒట్టి తునకలు ఎండలో డ్రై చేసి వాడేవాళ్ళండి. ఇక్కడ నేను కొంచెం కరివేపాకు వేసేసి మరో ఒక్క 5 నిమిషాలు అయితే మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని ఉడికిస్తున్నానండి. ఈ కర్రీలో ఆయిల్ లేదు అనుకోవద్దు, కొంచెం చల్లారాక ఆయిల్ అంతా సపరేట్ అవుతుందండి కర్రీ నుండి, చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కొత్తిమీర, మీరు ఫైనల్గా కొంచెం చెక్క, లవంగ, ధనియాలు, వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా నూరి ఆ మసాలా వేయండి. కర్రీ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అది క్లిప్పింగ్ కొంచెం మిస్ అయింది, మీరైతే తప్పకుండా వేయండి. ఏంటంటే చెక్క, లవంగ, ధనియాలు ఒక టీ స్పూన్ తీసుకోండి. ఒక చెక్క, కొంచెం లవంగ వేసేసి కచ్చపచ్చగా దంచాక ఫైనల్గా కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసేసి 4-5 రెబ్బలు వెల్లుల్లిపాయలు వేసి బాగా కచ్చాపచ్చాగా నూరి దించేసి ఒక 5-10 నిమిషాల ముందు అది వేసేసి ఒక నిమిషం బాగా ఉడికిస్తే మంచి అరోమా ఉంటుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. చూసారు కదా కర్రీ ఎంత బాగుందో. ఇంకా ఆలస్యం ఎందుకండి, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలానే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు, ఉంటానండి. బాయ్.